నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిపై కోవూరు మాజీ ఎమ్మెల్యే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ ప్రసన్న కుమార్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని ఆదివారం నాడు ఇందుకూరుపేటలోని సాయిబాబా మందిరం వద్ద నుండి మండల తహసీల్దార్ కార్యాలయం వరకు కూటమి నేతలు, మహిళా నేతలతో నల్ల బ్యాడ్జీలు ధరించి ప్లకార్డులతో నిరసన ర్యాలీ చేసి మహాత్మా గాంధీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహాలకు వినతి పత్రాలు సమర్పించి ప్రసన్న కుమార్ రెడ్డికి మంచి బుద్ధిని ప్రసాదించాలని, ఇక మీదట ఎవరిపైన కూడా ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు చేయకుండా చూడాలని కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో ఇందుకూరుపేట మండల టీడీపీ అధ్యక్షుడు ఏకోళ్లు పవన్ రెడ్డి, గుడి హరిరెడ్డి, కైలాసం శ్రీనివాసరెడ్డి, పొన్నెబోయిన చెంచు కిషోర్ యాదవ్, పిఎల్ రావు, దేవిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి.
అన్నా, మీరు లేండి, లేండి, పక్క జరుగు, అటు జరుగు.
అనుచిత వ్యాఖ్యలు చేసిన ప్రసన్నను వెంటనే. అనుచిత వ్యాఖ్యలు చేసిన
సరే సరే, అంతే. అవి ఆడికి కూడా కావద్దా?